రేపో మాపో అన్యాయం చేసి వెనకాల నుంచి ఎన్ని పోటు పోటు చేసి ఇస్కరియోతు యూదా నోట్లో రొట్టె ముక్క పెట్టు అన్నాడట. My friend, నువ్వు చేయాలనుకున్న త్వరగా చెప్పండి చేసే, అది కదా ఫ్రెండ్షిప్ అంటే. మనమైతే ఏమంటే చెప్పినా ఉప్పు తిన్నా ఉప్పు తిని ఎదవా, ఈ ఎదవ ప్లాన్ లేకుండా నాకు తెలిసి ఎదవ అంటాం అను. కానీ అలా అనలేదు ఆయన. ఆడు కీడు చేశాడని తెలుసు, వాడు మేలు చేయలేదని తెలుసు, రేపో మాపో అప్పగించేస్తాడని తెలుసు. అయినా కానీ ఆ మనిషిని కూర్చోబెట్టి అందరితో పాటు ఇస్కరియోతు యూదా కాళ్ళు కూడా కడగలే చెప్పండి. ఇలాంటి ఫ్రెండ్ ఇంకెక్కడైనా దొరుకుతాడా? నేను ఏడిస్తే నా కోసం ఏడ్చి, నేను నవ్వుతే నా కోసం నవ్వి, నా బావు కొరకు ట్వంటీ ఫోర్ అవర్స్ ఆలోచించి, నన్ను నేను అర్థం చేసుకోలేని టైంలో కూడా నన్నే అతను అర్థం చేసుకుని నా చేతులు పట్టుకుని నీ కొరకు చనిపోయేంత పిచ్చి ప్రేమ నాకు ఉందన్నప్పుడు ఇలాంటి ఫ్రెండ్ ఫ్రెండ్షిప్ని వదిలేసి నన్ను ఎక్కడ తిరగాలి చెప్పండి? ఎక్కడ తిరగమంటారు చెప్పండి? అందుకే బైబిల్ అంటుంది, దేవుడిని మనం అర్థం చేసుకోవడం కాదు, దేవుడే చెప్పండి మనల్ని అర్థం చేసుకోండి. సువార్త సువార్తను మనం అర్థం చేసుకోవడం కాదు, సువార్తే మనల్ని చెప్పండి అర్థం చేసుకుంది. అందుకే సువార్త అంతా అర్థమయ్యే అధ్యాయం చెప్తుంది, మనం దేవుడిని అర్థం చేసుకున్నాం లేదో తెలియదు, కానీ దేవుడే మాత్రం మనల్ని అర్థం చేసుకుని వీడి కనీసం నన్ను బతిమలాడుకోవడం కూడా వీడికి చెప్పండి రాదని చెప్పేస్తుంది.